హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీ దగ్గర ఇప్పుడు అత్యంత విలువైన వస్తువు ఏది? మీ జోబులో ఉన్న పర్సా, లేదా మీ మెడలో ఉన్న బంగారు గొలుసా, లేదా మీ చేతిలో ఉన్న స్మార్ట్ ఫోనా? వీడియో పూర్తిగా చూశాక కింద కామెంట్లో చెప్పండి. ఒకప్పుడు దొంగతనం చేయాలంటే దొంగలు రాత్రిపూట ముసుగులు వేసుకుని ఇనుప రాడ్లు పట్టుకుని ఇంటి తాళాలు పగలగొట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు దొంగలు ఏసీ గదుల్లో కూర్చొని కేవలం ఒక ల్యాప్టాప్, ఇంటర్నెట్ కనెక్షన్తో మీ బ్యాంకు ఖాతాని ఖాళీ చేస్తున్నారు. మీ బెడ్రూమ్ ఫోటోలను చూస్తున్నారు. మీ వ్యక్తిగత విషయాలను మార్కెట్లో అమ్మేస్తున్నారు. మీరు అనుకోవచ్చు, నా డేటాలో ఏముందిలే, నేనేమైనా కోటీశ్వరుడినా నన్ను హ్యాక్ చేయడానికి అని మనం అనుకుంటాం. కానీ ఫ్రెండ్స్, ఇంటర్నెట్ ప్రపంచంలో ప్రతి మనిషి ఒక ప్రోడక్టే. అసలు హ్యాకర్లు మన ఫోన్లోకి ఎలా వస్తారు? మనం చేసే ఆ చిన్న చిన్న మిస్టేక్స్ ఏమిటి? ఈరోజు ఈ వీడియోలో హ్యాకింగ్ ప్రపంచం వెనుక ఉన్న చీకటి నిజాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో పూర్తయ్యేసరికి మీ ఫోన్ను మీరు చూసే విధానం ఖచ్చితంగా మారుతుంది. ఇక ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే Durga facts. మొదటి మరియు అత్యంత ప్రమాదకరమైన పద్ధతి ఫిషింగ్. పేరులోనే ఉంది కదా, చేపలకి గాలం వేయడం. కానీ విషయం ఏమిటంటే ఇక్కడ చేపలు మనమే, గాలం వేసేది హ్యాకర్లు. మీకు ఎప్పుడైనా ఇలాంటి మెసేజ్ వచ్చిందా? డియర్ కస్టమర్, మీ బ్యాంక్ కేవైసీ అప్డేట్ చేయకపోతే ఇరవై నాలుగు గంటల్లో మీ అకౌంట్ బ్లాక్ అవుతుంది, వెంటనే ఈ లింక్ క్లిక్ చేయండి అని. మనం ఏం చేస్తాం? అయ్యో అకౌంట్ బ్లాక్ అయిపోతుందేమో అని కంగారులో ఆ లింక్ క్లిక్ చేస్తాం. అక్కడే మనం పప్పులో కాలేస్తాం. ఆ లింక్ క్లిక్ చేయగానే అచ్చం మీ బ్యాంక్ వెబ్సైట్ లాంటిదే ఒక పేజీ ఓపెన్ అవుతుంది. సేమ్ లోగో, సేమ్ కలర్స్, కానీ అది నకిలీ వెబ్సైట్. అక్కడ మీరు కంగారులో మీ యూజర్ నేమ్, పాస్వర్డ్ టైప్ చేస్తారు. మీరు లాగిన్ కొట్టగానే ఆ వివరాలు బ్యాంక్ వాళ్ళకి వెళ్ళవు, నేరుగా హ్యాకర్ కంప్యూటర్లోకి వెళ్తాయి. దీన్నే ఫిషింగ్ అంటారు. కేవలం బ్యాంక్ మాత్రమే కాదు, మీకు లాటరీ తగిలింది, మీకు ఫ్రీగా ఐఫోన్ వచ్చింది అని వచ్చే మెసేజ్లు అన్నీ ఇలాంటివే. గుర్తుపెట్టుకోండి, మీకు అతిగా ఉండే ఆశ మరియు భయం, ఈ రెండింటినీ వాడుకునే హ్యాకర్లు మనల్ని మోసం చేస్తారు. తెలియని లింక్స్ క్లిక్ చేయడం అంటే దొంగని పిలిచి ఇంటి తాళం చేతిలో పెట్టినట్టే. ఇక రెండో విషయానికి వస్తే మనం పెట్టుకునే పాస్వర్డ్స్. నేను ఇప్పుడు ఒక విషయం చెప్తాను, అది మీలో ఎంతమందికి కరెక్టో కింద కామెంట్ చేయండి. మీ పాస్వర్డ్ మీ పేరు పక్కన వన్ టూ త్రీ ఫోర్ అని ఉందా? మీ డేట్ ఆఫ్ బర్త్ లేదా మీ లవర్ పేరు ఉందా? ఫ్రెండ్స్, హ్యాకర్ల దగ్గర కొన్ని సాఫ్ట్వేర్స్ ఉంటాయి. వీటిని బ్రూట్ ఫోర్స్ టూల్స్ అంటారు. ఇవి సెకండ్కు లక్షల పాస్వర్డ్లను గెస్ చేయగలవు. మీరు కనుక password one two three, I love you, admin లాంటి పాస్వర్డ్స్ పెడితే వాటిని క్రాక్ చేయడానికి హ్యాకర్స్కి టెన్ సెకండ్స్ కూడా పట్టదు. మరొక పెద్ద తప్పు మనం ఏం చేస్తామంటే ఫేస్బుక్కి, ఇన్స్టాగ్రామ్కి, జీమెయిల్కి, బ్యాంక్ అకౌంట్కి అన్నిటికీ ఒకే పాస్వర్డ్ వాడతాం. ఎందుకంటే మనకి గుర్తుండదు కాబట్టి. ఇది ఎంత ప్రమాదం అంటే పొరపాటున వీటిలో ఏదైనా ఒక అకౌంట్ హ్యాక్ అయినా మీ డిజిటల్ జీవితం మొత్తం హ్యాకర్ చేతిలోకి వెళ్ళిపోతుంది. అందుకే పాస్వర్డ్ ఎప్పుడు కొంచెం కష్టంగా ఉండాలి. Capital letters, numbers, special characters వాడాలి. అన్నిటికంటే ముఖ్యం టూ స్టెప్ వెరిఫికేషన్ ఆన్లో ఉంచుకోవాలి. అంటే పాస్వర్డ్ కొట్టినా సరే మీ ఫోన్కి OTP వస్తే గానీ లాగిన్ అవ్వదు. అంటే ఇది మీ ఇంటికి డబల్ లాక్ వేసినట్టు అనమాట. ఇక మూడవది మనందరికీ బాగా ఇష్టమైనది ఫ్రీ WiFi. రైల్వే స్టేషన్కి వెళ్ళినా, కాఫీ షాప్కి వెళ్ళినా ఫ్రీ WiFi అని బోర్డు కనబడగానే మనకి తెలియకుండానే ఒక ఆనందం వస్తుంది. వెంటనే కనెక్ట్ చేసి వాడేస్తాం. కానీ ఈ ఉచితం వెనుక ఒక పెద్ద ఉచ్చు ఉంది. దీన్ని టెక్నికల్గా man in the middle attack అంటారు. సింపుల్గా చెప్తాను వినండి. సపోజ్ మీరు కాఫీ షాప్లో ఉన్నారు. అక్కడ హ్యాకర్ ఒక ఫేక్ WiFi క్రియేట్ చేస్తాడు. దానికి కాఫీ షాప్ ఫ్రీ WiFi అని పేరు పెడతారు. మీరు నిజమైన WiFi అనుకొని దానికి కనెక్ట్ అవుతారు. ఇప్పుడు మీరు మీ ఫోన్ నుండి పంపించే ప్రతి మెసేజ్, ప్రతి ఫోటో, ప్రతి పాస్వర్డ్ ముందు హ్యాకర్ ల్యాప్టాప్లోకి వెళ్ళి అక్కడి నుండి ఇంటర్నెట్కి వెళ్తుంది. అంటే మీరు ఫోన్లో ఏం టైప్ చేస్తున్నారో హ్యాకర్ లైవ్లో చూడగలడు. కాబట్టి ఫ్రెండ్స్, public WiFi వాడుతున్నప్పుడు యూట్యూబ్ వీడియోలు చూడండి, పర్లేదు. కానీ దయచేసి Banking ట్రాన్సాక్షన్, పాస్వర్డ్స్ టైప్ చేయడం లాంటివి అస్సలు చేయకండి. ఇక నాలుగవది, మనకి తెలియకుండా మన ఇంట్లో ఉన్న గూఢచారి, అదే మన ఫోన్లో ఉన్న యాప్స్. మనం ప్లే స్టోర్ నుండో లేదా గూగుల్ నుండో ఏదో యాప్స్ డౌన్లోడ్ చేస్తాం. గేమ్స్ అని, ఫోటో ఎడిటింగ్ అని, టార్చ్ లైట్ యాప్స్ అని. ఆ యాప్ ఓపెన్ చేయగానే అది కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది. మనం చదవకుండా టకటక ఎలో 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 అని కొట్టేస్తాం. కానీ ఒకసారి ఆలోచించండి, ఒక కాలిక్యులేటర్ యాప్కి మీ కాంటాక్ట్స్తో ఏం పని? ఒక టార్చ్ లైట్ యాప్కి మీ లొకేషన్తో ఏం పని? మనం ఎప్పుడైతే గుడ్డిగా అలో కొడతామో ఆ యాప్స్ మన డేటాని, మన ఫోటోలని, మన కాంటాక్ట్స్ని కాపీ చేసి హ్యాకర్ల సర్వర్లకు పంపిస్తాయి. ముఖ్యంగా మూడు యాప్స్, I mean APK మూడు యాప్స్ లేదా క్రాక్డ్ వర్షన్, డబ్బులు పెట్టి కొనాల్సిన గేమ్ ఫ్రీగా వస్తుంది కదా అని మనం థర్డ్ పార్టీ సైట్ల నుండి డౌన్లోడ్ చేస్తాం. గుర్తుపెట్టుకోండి, if you something is free you get the product. ఆ ఫ్రీ యాప్తో పాటు వైరస్, మాల్వేర్స్ కూడా మీ ఫోన్లోకి వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇవన్నీ విన్నాక భయం వేస్తుందా? భయపడకండి, కానీ జాగ్రత్తగా ఉండండి. టెక్నాలజీ అనేది కత్తి లాంటిది. దాన్ని కూరగాయలు కోయడానికి వాడొచ్చు, లేదా హాని చేయడానికి కూడా వాడొచ్చు. ఇదంతా మన చేతుల్లోనే ఉంది. మనం సేఫ్గా ఉండాలంటే ఈ ఫైవ్ టిప్స్ పాటించండి. తెలియని లింక్స్ని క్లిక్ చేయకండి. స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోండి. కుదిరితే ప్రతి మూడు నెలలకు ఒకసారి మీ పాస్వర్డ్ మారుస్తూ ఉండండి. టూ స్టెప్ వెరిఫికేషన్ తప్పనిసరిగా ఆన్లో ఉంచుకోండి. అవసరం లేని యాప్స్కి పర్మిషన్ ఇవ్వకండి. ఏదైనా మోసం జరిగినట్లు అనిపిస్తే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సైబర్ క్రైమ్లో రిపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మీ డేటాను సేఫ్గా ఉంచుకోవడం మీ బాధ్యత. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే ఈ విషయం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత కూడా మీదే. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని interesting facts కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. జై హింద్.